హాయ్ అండి, ప్రైజ్ లార్డ్. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మార్నింగ్ రొటీన్ చూపిస్తానండి. ఫస్ట్ అయితే ఈరోజు నేను దోశలు అయితే వేసుకున్నానండి. నైట్ చట్నీ అనేది కూడా చేసేసాను కాబట్టి నాకు ఈజీగా పని అయితే అయిపోయింది. మూడు దోశలు వేసుకొని మంచిగా కూర్చొని తింటున్నాను. చాలా బాగా వచ్చినాయండి. నేను దీంట్లోనే ప్రతిసారి శనగపప్పు వేసేదాన్నండి, కానీ శనగలు వేసి చేశానండి. చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా ట్రై చేయండి. అది కూడా మంచిది కదా, హెల్త్కి చాలా మంచిది కదా, ప్రోటీన్ ఉంటుంది కాబట్టి కొంచెం అలా కూడా వేసుకొని చేసుకోవచ్చు. చాలా బాగా వచ్చినాయి. టేస్ట్ అయితే మంచిగా వచ్చింది, ఇంకా బాగుంది. ఖచ్చితంగా ట్రై చేయండి ఇలా వేసుకొని. టిఫిన్ అయిపోయిన తర్వాత ఇక్కడ నేనైతే పాలు కలుపుకున్నానండి. దీంట్లో బూస్ట్ అయితే కలుపుకున్నాను. ప్రతిసారి నేను టీ కానీ కాఫీ కానీ తాగేదానండి, అదొక అలవాట్లా అయిపోయింది. కానీ కొంచెం చేంజ్ చేద్దాం అన్నట్టుగా నేను ఇక్కడ బూస్ట్ అయితే కలుపుకున్నానండి. తాగేసి కొంచెం సేపు రెస్ట్ అయితే తీసుకున్నానండి. దాని తర్వాత ఒక వన్ అవర్ పైన ప్రేయర్ అయితే చేసుకొని మంచిగా ఒక పీస్ఫుల్ మైండ్తో హ్యాపీగా వంట చేద్దామని వచ్చానండి. ఈరోజు నేను దొండకాయ masala curry అనమాట. ఇది రెస్టారెంట్ స్టైల్లో చేస్తున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా చూడండి, స్కిప్ మాత్రం చేయకండి. ఫస్ట్ అయితే ఇలా అన్నీ రెడీ చేసుకుని చూపించాను కదా, అలా అన్నీ రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే ఇంకా కడాయి తీసుకుని దాంట్లో ఆయిల్ వేసుకొని, చూసారు కదా నేను ఇలాగా ఇవి ఏంటంటే చిన్నగా ఒక హాఫ్ చేసుకుని దాన్ని నాలుగు ఘాట్లు అయితే పెట్టుకున్నానండి. ఇలాగ వీడియో చూపిస్తున్నట్టు కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకుని దీన్ని ఇది మంచిగా వేగనివ్వాలి. మనకి ఎంతవరకు అంటే నేను బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు వేగాలండి. అంతవరకు స్లోగా మీరు అలా వేగించుకుంటా అదే వేపుకుంటూ ఉండాలండి. చూపిస్తున్నాను కదా, వీడియో చూపిస్తున్నట్టుగా వేపుకోవాలండి. ఇలా వేపుకునేంత వరకు మనం కొంచెం టైం పడుతుంది, కానీ ఇది ఒక్కటి అయిందంటే ప్రాసెస్ మనకి మీదంతా చాలా తొందరగా అయిపోతుందండి. ఖచ్చితంగా ఇలా చేసుకోండి. ఇదంతా మంచిగా వేగిపోయిన తర్వాత దీన్ని తీసుకుని ఒక పక్కన తీసేసుకుంటున్నానండి. ఆయిల్ అంతా స్ట్రైన్ చేసేసుకుని తీసేసుకుంటే మనకి ఆయిల్ ఎక్కువ వెళ్దనమాట, అందుకని చెప్పేసి తీసేస్తున్నాను. అదే కడాయిలో కొంచెం ఆయిల్ ఉంది కదా, ఎక్కువ ఉందని చెప్పేసి కొంచెం తీసేసి పక్కన పెట్టేశాను. కొంచెం చాలండి, ఒక స్పూన్ ఆయిల్లో ఉల్లిపాయలు, టమాటాలు, కొంచెం కొత్తిమీర, దాంతోపాటు కరివేపాకు, పచ్చిమిర్చి, ఇంకా మనం దీంట్లోని జీ జీడిపప్పు అది కూడా వేసేసుకుని కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలండి. దాంతోపాటు ఉప్పు కూడా, ఇవన్నీ వేసుకొని మంచిగా కల కలపాలి. మంచిగా మనకి ఎలా అంటే టమాటా అనేది సాఫ్ట్ అవ్వాలి, అంతవరకు మంచిగా వేపుకుంటే చాలండి, ఇంకెక్కువ ఏం అవసరం లేదు. కాబట్టి ఇలా వేపుకొని మంచిగా ఒక టూ మినిట్స్ అది మూత పెట్టి ఒక మగ్గనిచ్చామంటే తొందరగా అయిపోతుందండి. ఇలా అయిపోయిన తర్వాత నేను ఏం చేశానంటే ఒక గిన్నె తీసుకొని, అదే మిక్సీ జార్ తీసుకొని దాంట్లో అయితే అంతా వేసేసుకుంటున్నానండి. కొంచెం వేసేసుకున్న తర్వాత నేను దీంట్లోనే కొంచెం ధనియాల పౌడర్, అంటే ధనియాలు లేవు కాబట్టి నేను ధనియాల పౌడర్ వేసానండి. ధనియాల పౌడర్ దాంతోపాటు స్పూన్ కారం వేసుకున్నానండి. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, దీంట్లో చెక్క లవంగం వేయలేదు కాబట్టి నేను తర్వాత వేస్తాను, అది కూడా చూపిస్తానండి. ఇంకా అది వేసేసుకొని మిక్సీ చేసుకోవడమే, చల్లారనివ్వాలి, అందుకే పక్కన పెట్టేశానండి. మళ్ళీ అదే కడాయి నేను కడుక్కొని తెచ్చుకున్నాను. అదే కడాయిలో కొంచెం మనం ఇందాక మనం తీసామని చెప్పాను కదా, ఆయిల్ వేసేసి కొంచెం ఇంకా కొంచెం ఆయిల్ వేసి కొంచెం కరివేపాకు ఒక దాంతోపాటు పచ్చిమిర్చి కూడా వేసి మంచిగా వేగిన తర్వాత అప్పుడు ఉల్లిపాయలు అయితే వేసానండి. ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి ఈ కర్రీ కోసం అని చెప్పేసి పొడుగ్గా కట్ చేసుకున్నానండి. ఇది ఎంతవరకు వేగాలంటే మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు వేగాలండి. ఇలా వేపుకోవాలి, ఎందుకంటే మనం చేసేది మసాలా కర్రీ కదా, అందుకని చెప్పేసి ఇలా వేగాలండి. ఇది మంచిగా వేగిపోయిన తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకొని మంచిగా పచ్చివాసన పోయేంత వరకు వేగనిచ్చిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న దొండకాయల ముక్కలు అన్నింటిని దీంట్లో వేసుకోవాలండి. ఇవి కూడా మంచిగా వేగి నూనెలో కూడా మంచిగా మళ్ళీ వేగుతాయి, కొంచెం ఇంకా ఇంకా బాగుంటుంది. అంటే ఏమన్నా తడి ఏమైనా ఉన్నా కానీ పోతుంది. అందుకని చెప్పేసి మంచిగా వేగిన తర్వాత నేను మిక్సీ చేసుకుని చూపిస్తున్నానండి. మర్చిపోయానని చెప్పాను కదా, ఇప్పుడు వేసాను అనమాట. ఇవి వేసుకుని ఒకసారి మళ్ళీ మిక్సీ చేసుకుని పెట్టుకున్నాను. ఈ లోపల నాకు దొండకాయలు అయితే ఫ్రై మంచిగా అయిపోయిందండి. ఇక్కడ నేను పసుపు కూడా వేసానండి. పసుపు కూడా వేసిన తర్వాత కొంచెం కలుపుకొని దీంట్లోనే మనం నేను ఇక్కడ మసాలా ముందుగా మనం రెడీ చేసుకుని మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, అది దీంట్లో వేసేసుకొని మంచిగా వేగనివ్వాలి. ఎంతవరకు అంటే ఇది మంచిగా ఒక్క ఫైవ్ మినిట్స్ అయితే వేగితే బాగుంటుందని నువ్వు ఇది ఎందుకంటే ముక్కలకి అంతటికి పట్టాలి కదా, అందుకని చెప్పేసి ఒక ఒక ఫైవ్ మినిట్స్ అయితే మంచిగా నూనె మొత్తం అంతా పట్టేంత వరకు మంచిగా కలుపుకొని ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వండి. దాని తర్వాత అదే గిన్నెలో కొంచెం వాటర్ వేసుకొని దాన్ని కూడా దాంట్లో వే అదే దీంట్లోనే ముక్కల్లోనే వేసేసి మంచిగా ఒక పది నిమిషాలు స్లోగా పెట్టి మగ్గనివ్వండి. అప్పుడు మంచిగా ఆ ముక్కలకి మంచిగా కారము మసాలా అంతా పట్టి ముక్క కూడా చాలా టేస్ట్గా వస్తుంది. కొత్తిమీర వేసుకుని ఒక పది నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వండి. ఇలా మగ్గిన తర్వాత మూత తీసి చూస్తే మీకు తెలుస్తుంది ఎలా వచ్చింది అనేది. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇప్పుడు ఒకసారి గట్టి పెట్టి చూ తిప్పుతూ ఉంటే చూడండి కింద అడుగంటుతుంది కాబట్టి మనం స్లోగా పెట్టి చేసుకోవాలండి. మన మసాలా అనేది మనకి తొందరగా అడుగంటేస్తుంది కాబట్టి మనం చూసుకుని చేయాలి. తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమేనండి. అంతేనండి, చాలా ఈజీగా సింపుల్గా ఎక్కువ పని లేకుండా చేసుకోవచ్చండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, చూడడానికి చాలా టెంప్టింగ్గా ఉంది కదా. నాకైతే చాలా బాగా నచ్చింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చిందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు ఎలా వచ్చింది నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తున్నానండి. ఖచ్చితంగా కామెంట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఖచ్చితంగా చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి.
ఖచ్చితంగా మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. అలాగే దీంతో పాటుగా నేను ఎగ్ ఆమ్లెట్ కూడా వేసానండి. ఇది నేను షార్ట్ అయితే పెట్టాను, ఖచ్చితంగా చూడండి. ఈ షార్ట్ కూడా చూడండి. అంతేనండి, ఈ వీడియో ఎలా ఉంది, మీకు యూస్ఫుల్గా ఉంది అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేసి లైక్ చేసి ఫాలో చేయండి. Thank you so much అండి. Thank you.